ఫ్రెండ్స్, ఈరోజు రెండు వేల పోస్టులు అంటే మీ అందరికీ కూడా డౌట్ వచ్చే ఉంటుంది. దానికి సంబంధించి మనం చూసినట్లయితే ఆల్రెడీ మనకి ఇదివరకు ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే పబ్లిష్ చేశారు. జనవరిలో డిఎస్సి నోటిఫికేషన్, మార్చిలో సాధారణ డిఎస్సితో పాటుగా ఎన్ని పోస్టులు, రెండు వేల రెండు వందల అరవై పోస్టులకు సంబంధించి రెండు వేల రెండు వందల అరవై పోస్టులకు సంబంధించి స్పెషల్ డిఎస్సికి సంబంధించి ఎవరయ్యా ఈ స్పెషల్ డిఎస్సికి సంబంధించి అర్హులవుతారనేది చూసినట్లయితే ఎవరైతే special D Ed diploma in elementary education, special B Ed bachelor of education కోర్సులు చేసిన అభ్యర్థులు ఉంటారో వాళ్ళు వచ్చేసరికి ఈ స్పెషల్ డిఎస్సికి సంబంధించి ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకి విద్యా బోధన చేసేందుకు ఈ రెండు వేల రెండు వందల అరవై పోస్టులకు సంబంధించి స్పెషల్ డిఎస్సి ద్వారా టీచర్ పోస్టులు భర్తీ అయితే జరగబోతుంది. దానికి దానికి సంబంధించి మనకి ఇదివరకు ఈనాడు న్యూస్ పేపర్లో ఆర్టికల్ అయితే పబ్లిష్ చేశారు. ఇక్కడ కంప్లీట్గా దానికి సంబంధించిన వివరాలు అనేవి అప్పట్లో కూడా మనం వీడియో అయితే చేయడం జరిగింది. జనవరిలో మరొక డిఎస్సి అని చెప్పేసి కూడా మనకి ఇదివరకే డేటా అయితే రావడం జరిగింది. దానికి అనుగుణంగా వచ్చిన ఆర్టికల్ అన్ని కూడా ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి, మీరైతే చెక్ చేయొచ్చు. ఒక డిఎస్సికి సన్నద్ధం, త్వరలో టెట్, జనవరిలో డిఎస్సి. సుమారుగా రెండు వేలకు పైగా ఏవైతే స్పెషల్ స్పెషల్ డిఎస్సికి సంబంధించిన పోస్టులు ఉన్నాయో వాటిని కూడా సాధారణ డిఎస్సితో పాటు విడుదల చేయనున్నట్లు సమాచారం. ఎన్సిటిఈ నిబంధనలు అమలు అంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేస్తున్నారు. మరొక డిఎస్సికి సన్నద్ధం అనే మెయిన్ టైటిల్తో మనకి ఆర్టికల్ అయితే పబ్లిష్ కావడం జరిగింది. త్వరలో టెట్, జనవరిలో డిఎస్సి, ఎన్సిటిఈ నిబంధనలు అమలు అని చెప్పేసి కూడా మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేయడం జరిగింది. పాఠశాల విద్యాశాఖ మరొక డిఎస్సికి సన్నద్ధమవుతుంది. జనవరిలో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని జనవరిలో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని మంత్రి నారా లోకేష్ ఇప్పటికే ప్రకటించారు. దీంతో ముందుగా టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ నిర్వహణకు చర్యలు ప్రారంభించింది. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ త్వరలోనే జారీ చేయనుంది. అయితే ఈసారి న్యాయ వివాదాలను మరింత తగ్గించేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. ఈసారి టెట్ అర్హత విషయంలో పూర్తిగా ఉపాధ్యాయ విద్యా జాతీయ మండలి N C T E national council for teacher education నిబంధనలు పాటించాలని నిర్ణయించారు. అభ్యర్థుల అర్హతలు, డిగ్రీ మార్కులు, ఇతర అంశాల్లో పూర్తిగా ఎన్సిటిఈ నిబంధనలనే అమలు చేయనున్నారు. సుదీర్ఘకాలం నుంచి టెట్ ఒకే తరహా నిబంధనలు అమల్లో ఉన్నాయి. వాటి వల్ల ప్రతిసారి డిఎస్సి నిర్వహణ సమయంలో న్యాయ వివాదాలు తలెత్తుతున్నాయి. ఈసారి నిబంధనలను పూర్తిగా ఎన్సిటిఈ తరహాలో మార్చి తద్వారా న్యాయ వివాదాలు తలెత్తకుండా అధికారులు నిర్ణయించారు. జనవరిలో ఇచ్చే డిఎస్సి నోటిఫికేషన్లో సుమారుగా రెండు వేల పోస్టులు ఉండే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ మనకి మెన్షన్ చేశారు. ఉందని స్పెషల్ డిఎస్సి పోస్టులు వెయ్యి, మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో మిగిలిన పోస్టులు నాలుగు వందల ఆరు. ఈ ఏడాది ఉపాధ్యాయ పదవీ విరమణ ఏర్పడే ఖాళీలు కూడా కలుపుకుని డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని, ఖాళీలు పెరిగిన విద్యార్థుల సంఖ్యను కూడా భర్తీకి ప్రామాణికంగా తీసుకుంటామని చెప్పేసి ఇక్కడ మనకి ఒక పాయింట్లో మెన్షన్ చేశారు. ఓకే గైస్, పదవీ విరమణ చేసిన వాళ్ళ సంఖ్య మనకి వేలల్లోనే ఆంధ్రప్రదేశ్లో ఉంది కాబట్టి పదమూడు జిల్లాల్లో కూడా చాలామంది పదవి విరమణ అయితే చేశారు. గత ప్రభుత్వంలో పదవి విరమణ వయస్సును పొడిగించడం కారణంగా రిటైర్మెంట్ అవ్వాల్సిన వాళ్ళు కూడా చాలామంది కొనసాగుతూ వచ్చారు. ఈ నేపథ్యంలో రిటైర్మెంట్ వేకెన్సీస్ కూడా మనకి బాగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. దానికి అనుగుణంగా మనకి డిఎస్సికి సంబంధించిన పోస్టులు నిర్ణయించే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఆర్టికల్ వచ్చేసరికి ఈనాడు న్యూస్ పేపర్లో మెయిన్ ఎడిషన్లో ఫ్రంట్ పేజ్లో పబ్లిష్ కావడం జరిగింది. టెట్ రాసేందుకు టీచర్లకు అవకాశం కల్పించాలా వద్దా అని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేస్తున్నారు. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో అధికారులు ఆలోచన అంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేయడం జరిగింది. రివ్యూ పిటిషన్ వేసే అవకాశంపై రివ్యూ పిటిషన్ వేసే అంశంపై చర్చలు, త్వరలో విడుదల కానున్న నోటిఫికేషన్ అంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేయడం జరిగింది. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ నోటిఫికేషన్ ఇచ్చేందుకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో టెట్ రాసేందుకు రెండు వేల పదకొండుకు ముందు చేరిన టీచర్లకు అవకాశం కల్పించాలా లేదా అన్న దానిపై ఆలోచన చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏటా రెండు పర్యాయాలుగా టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ నిర్వహిస్తుందని చెప్పేసి ఒక పాయింట్లో మెన్షన్ చేశారు. ఎక్కడ నిర్వహిస్తున్నారు ఏటా రెండు సార్లు టెట్? కేవలం ఒకసారి నిర్వహించడమే గగనంగా మారుతుంది. ఈ ఏడాది నవంబర్ చివరి వారంలో టెట్ నిర్వహించేందుకు ప్రకటన ఇవ్వనుందని చెప్పేసి కూడా మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేస్తున్నారు. ఓకే, ఇక్కడ ఒక పాయింట్ క్లారిటీగా మెన్షన్ చేశారు చూడండి. ఈ ఏడాది నవంబర్ చివరి వారంలో టెట్ నిర్వహించేందుకు ప్రకటన ఇవ్వనుంది అని చెప్పేసి మనకు ఒక పాయింట్లో మెన్షన్ చేశారు. అంటే ఇప్పుడు టెట్ నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు అనేది చూసినట్లయితే మనకి నవంబర్లో టెట్ నోటిఫికేషన్ అయితే విడుదలవుతుంది అని చెప్పేసి మనకి స్పష్టమవుతుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నలభై ఐదు రోజుల ప్రిపరేషన్ సమయం ఉంటుందని అభ్యర్థులందరూ కూడా సన్నద్ధం కావాల్సిన అవసరం అయితే ఉంది. జనవరిలో డిఎస్సి ప్రకటించనున్న నేపథ్యంలో ఈలోపు టెట్ను పూర్తి చేయాలని భావిస్తుందని చెప్పి నవంబర్లో టెట్ నోటిఫికేషన్ ఇచ్చి డిసెంబర్ ఎండింగ్ నాటికి టెట్కి సంబంధించిన పరీక్షలు కండక్ట్ చేసే అవకాశం ఉందా అనేది మనకి తెలియాల్సి ఉంది. ఇక నెక్స్ట్, సర్వీసులో ఉన్న ఉపాధ్యాయులు ఉద్యోగంలో కొనసాగాలంటే టెట్ తప్పనిసరిగా పాస్ కావాలని సుప్రీంకోర్టు ఒక తీర్పునైతే వెలువరించడం జరిగింది సెప్టెంబర్ ఒకటవ తారీఖున. ఈ తీర్పుకి అనుగుణంగా ఎవరైతే ఆల్రెడీ టీచర్ల కింద పనిచేస్తున్న ఉపాధ్యాయులు ఉన్నారో రెండు సెప్టెంబర్ ఒకటిన తీర్పునైతే వెలువరించడం జరిగింది. అప్పటి నుంచి రెండేళ్లలో ఉత్తీర్ణులు కావాలని చెప్పేసి కూడా మనకు ఒక పాయింట్లో మెన్షన్ చేశారు. అంటే ఆల్రెడీ ఎవరైతే టీచర్ల కింద పనిచేస్తున్న ఇన్ సర్వీస్ టీచర్లు ఉన్నారో వాళ్ళు కూడా తప్పనిసరిగా టెట్ రాసి క్వాలిఫై కావాలనే నిబంధనని సుప్రీంకోర్టు పెట్టడం జరిగింది. ఇది మొత్తంగా దేశవ్యాప్తంగా ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు కూడా వర్తించడం జరుగుతుంది. మన పక్క రాష్ట్రమైన తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ టెట్కి సంబంధించి వీటిపై ఆలోచనలు అయితే చేస్తూ ఉంది. కానీ పదోన్నతి పొందాలన్నా, నెక్స్ట్ పదోన్నతులు పొందాలన్నా అంటే ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్ల కింద పదోన్నతులు పొందాలంటే కంపల్సరీగా స్కూల్ అసిస్టెంట్ పేపర్ టూకి సంబంధించిన టెట్ క్వాలిఫై కావాల్సి ఉంటుంది.
ఎవరైతే ఇప్పటి వరకు టెట్ పేపర్ వన్ కూడా క్వాలిఫై కాలేదో వాళ్ళు వచ్చేసరికి టెట్ పేపర్ వన్ కూడా క్వాలిఫై కావాల్సి ఉంటుంది. ఐదేళ్ల పదవి విరమణ ఎవరైతే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో పదవి విరమణ చేస్తారో వాళ్ళకి టెట్ నుంచి మినహాయింపు అయితే ఉంటుందని చెప్పేసి కూడా మనకి ఇన్ఫర్మేషన్లో ఉంది. ఆల్రెడీ రిటైర్మెంట్కి దగ్గరగా ఎవరైతే ఉండి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో రిటైర్మెంట్ అవుతారో వాళ్ళు టెట్ రాయవలసిన పని లేదని, వారు పదోన్నతి పొందాలంటే మాత్రం టెట్ పాస్ కావాలని చెప్పేసి కూడా ఒక పాయింట్లో మెన్షన్ చేశారు. అంటే మీరు ఐదేళ్లలో రిటైర్ అయ్యే ఉపాధ్యాయులు కూడా మీకు ప్రమోషన్ కావాలంటే కంపల్సరీగా టెట్ పాస్ కావాలనే ఒక నిబంధన అయితే పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో నవంబర్లో నిర్వహించే టెట్ ఇప్పటికే పనిచేస్తున్న టీచర్లకు అవకాశం కల్పించాలా లేదా అన్న దానిపై ఆలోచన చేస్తుంది. ఒకవేళ టీచర్లకు అవకాశం కల్పించాలంటే జీవోలో సవరణలు చేయవలసి ఉంటుంది అని చెప్పేసి కూడా ఒక పాయింట్లో మెన్షన్ చేస్తున్నారు. మనకి నెక్స్ట్ వచ్చేసరికి రివ్యూ పిటిషన్పై ఆలోచన అని చెప్పేసి కూడా మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేయడం జరిగింది. సుప్రీంకోర్టు తీర్పుపై రివ్యూ పిటిషన్ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఇప్పటికే పలు ఉపాధ్యాయ సంఘాలు రివ్యూ పిటిషన్ వేయాలని విద్యాశాఖ అధికారులకు వినతి పత్రాలు అయితే సమర్పించారు. యూటీఎఫ్ రివ్యూ పిటిషన్ దాఖలు చేయగా పిటిషన్ వేసేందుకు సిద్ధమైంది. మరికొన్ని సంఘాలు సైతం అదే దిశగా యోచన చేస్తున్నాయి. విద్యా హక్కు చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత రెండు వేల పదకొండు నుంచి టెట్ నిర్వహిస్తున్నారు. దీనికంటే ముందు డిఎస్సిలో ఉద్యోగం పొందిన టీచర్లకు టెట్ లేదు. సుప్రీంకోర్టు వీరందరికీ రెండేళ్ల సమయం అయితే ఇచ్చింది. రివ్యూ పిటిషన్ వేసినా పెద్దగా ప్రయోజనం ఉండదని కొంతమంది ఉపాధ్యాయులు పేర్కొంటున్నారు. రెండు వేల పదకొండుకు ముందు చేరిన ఉపాధ్యాయులకు మాత్రం ప్రత్యేకంగా టెట్ నిర్వహిస్తే బాగుంటుందనే అభిప్రాయం కొంతమంది వ్యక్తం చేస్తున్నారంటూ కూడా మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేస్తున్నారు. ఇది గైస్ రివ్యూ పిటిషన్కి సంబంధించి. ఏదేమైనా ఆల్రెడీ ఉపాధ్యాయుల కింద పనిచేస్తున్న రెండు వేల పదకొండుకు ముందు ఎవరైతే టీచర్ల కింద నియామకం పొంది వాళ్ళు ప్రస్తుతం స్కూల్లో ఇన్ సర్వీస్ టీచర్ల కింద పనిచేస్తూ ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ పదోన్నతులు పొందినట్లయితే కంపల్సరీగా టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ అయితే క్వాలిఫై కావాల్సి ఉంటుంది. మనకి నెక్స్ట్ వచ్చేసరికి మరొక చరిత్రకు సిద్ధమనే ఈ పోస్టర్తో ప్రస్తుతం హల్చల్ అయితే జరుగుతుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో మరొక డిఎస్సి నోటిఫికేషన్ అని చెప్పేసి కూడా మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేస్తున్నారు. మరొక డిఎస్సికి సిద్ధం కండి, ఏపీ యువతకు మంత్రి నారా లోకేష్ గారి పిలుపు, ప్రతి ఏటా డిఎస్సి, ఇది లోకేష్ గారి మాట అంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేస్తున్నారు. ఆ మాట ప్రకారమే నవంబర్లో టెట్ అని చెప్పేసి కూడా ఈ పోస్టర్లో మెయిన్గా హైలైట్ అయితే చేస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో డిఎస్సి నోటిఫికేషన్, మార్చిలో డిఎస్సి పరీక్షలు అని చెప్పేసి కూడా ఇక్కడ మెయిన్గా హైలైట్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ మెయిన్గా డిఎస్సి అభ్యర్థులు కొన్ని ముఖ్యమైన అంశాలను అయితే కోరుకుంటూ ఉన్నారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఎవరైతే వయోపరిమితి ప్రస్తుతం ఏజ్ లిమిట్ అనేది నలభై నాలుగు సంవత్సరాలుగా ఉంది. ఏదైతే వయోపరిమితి age limit forty four years కింద ఉందో ఈ ఫార్టీ ఫోర్ ఇయర్స్ కింద ఉన్న వయోపరిమితిని నలభై తొమ్మిది సంవత్సరాలకి పొడిగించాలని చెప్పేసి ఓసీ అభ్యర్థులు అయితే కోరుకుంటూ ఉన్నారు. ఏజ్ లిమిట్ వయోపరిమితి విషయంలో కూడా ఖచ్చితంగా ఒక జీవోనైతే విడుదల చేయవలసిన అవసరం అయితే ఉంది. పక్క రాష్ట్రమైన తెలంగాణలో కూడా ఏజ్ లిమిట్ పొడిగించిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కూడా ఖచ్చితంగా ఏజ్ లిమిట్కి సంబంధించి నలభై నాలుగు సంవత్సరాల నుంచి నలభై తొమ్మిది సంవత్సరాలకి ఓసీ క్యాండిడేట్లకి పొడిగించవలసిన అవసరం అయితే ఉంది. అంటే నలభై తొమ్మిది సంవత్సరాలకి పొడిగించకపోయినా కనీసం నలభై ఆరు సంవత్సరాలకి ఖచ్చితంగా ఓసీ అభ్యర్థులకు సంబంధించిన ఏజ్ లిమిట్ని పొడిగించవలసిన అవసరం అయితే ఉంది. ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు సంబంధించి, బీసీ అభ్యర్థులకు సంబంధించి, S C S T, physically handicapped ex ex service man అభ్యర్థులకు సంబంధించి ఎలాగో ఏజ్ లిమిట్ అనేది వర్తిస్తుంది. ఇక జనరల్ కోటా అభ్యర్థులకు సంబంధించి కూడా ఏజ్ లిమిట్ అనేది పొడిగించాలనేది చాలామంది అభ్యర్థుల డిమాండ్. దీన్ని కూడా ఖచ్చితంగా మీరు పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇది వరకు మాదిరిగా కాకుండా ఒకే జిల్లా ఒకే పేపర్లో పరీక్ష నిర్వహించండి, ఒకే జిల్లా ఒకే పేపర్లో పరీక్ష నిర్వహించాలని చెప్పేసి కూడా లక్షలాది మంది అభ్యర్థులు అయితే కోరుకుంటూ ఉన్నారు. దీనిపైన కూడా మీరు ఒక స్పష్టమైన ప్రకటన చేయవలసిన అవసరం అయితే ఉంది. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ నుంచే ఒకే జిల్లా ఒకే పేపర్ని అమలు చేయవలసిన అవసరం అయితే ఉంది. రెండు జిల్లాలకి కలిపి ఒక పేపర్లో టెట్ పరీక్ష నిర్వహణ, లేదంటే మూడు జిల్లాలకి కలిపి ఒక టెట్ పేపర్లో పరీక్ష నిర్వహించాలని చెప్పేసి కూడా లక్షలాది మంది అభ్యర్థులు అయితే కోరుకుంటూ ఉన్నారు. తెలంగాణ విద్యాశాఖ అధికారులు అవలంబిస్తున్న విధానాన్ని ఒకసారి పరిశీలన చేయండి. వాళ్ళు నాలుగు జిల్లాలకి ఒక టెట్ పేపర్ లేదా ఐదు జిల్లాలకి ఒక టెట్ పేపర్ కింద డివైడ్ చేసి పరీక్షలు అయితే నిర్వహిస్తున్న నేపథ్యంలో అదే తరహాలో ఒకే జిల్లా ఒకే పేపర్లో టెట్ పరీక్షలు నిర్వహించినట్లయితే ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. నార్మలైజేషన్ అనే ఇబ్బంది ఉండదు కాబట్టి డైరెక్ట్గా ఒకే జిల్లా ఒకే పేపర్లో పరీక్ష రాసినట్లయితే ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. మెరిట్ క్యాండిడేట్ మాత్రమే బయటకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది గైస్ కంప్లీట్గా టెట్కి సంబంధించి ఇప్పటి వరకు వస్తున్న సమాచారం. చాలామందికి ఒక డౌట్ వస్తుంది, ఎన్ని పోస్టులు ఉంటాయి, రెండు వేల పోస్టులే ఉంటాయా అని చెప్పేసి. రిటైర్ అయిన పోస్టులు గత డిఎస్సిలో భర్తీ కాకుండా మిగిలిపోయాయని చెప్పేసి నాలుగు వందలకు పైగా పోస్టులు ఏవైతే చూపిస్తున్నారో మొత్తంగా అన్నీ కలుపుకుని సంఖ్య విషయంలో ఇంకా మనకి స్పష్టత రావాల్సి ఉంది. ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం అయితే లేదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఉన్న పోస్టులు ఎన్నైనా కానీ ఖచ్చితంగా పోటీలో నేను ఉంటాను అనే దృఢ సంకల్పంతో మాత్రం ఖచ్చితంగా మీరు ట్రై చేయవలసిన అవసరం అయితే ఉంది. ఖచ్చితంగా ర్యాంకర్స్ కింద ఉండేందుకు మాత్రం ప్రయత్నం చేయాలి. ఇది గైస్ దీనికి సంబంధించిన సమాచారం. ఇక టెట్ సిలబస్కి సంబంధించి తెలుగు ఇంగ్లీష్ మీడియంలో సిలబస్కి సంబంధించి ఆల్రెడీ నేను మన రామ్ రమేష్ ఎడ్యుకేషన్ అనే ఛానల్లో వీడియో చేశాను. ఒకసారి యూట్యూబ్ సెర్చ్లోకి వెళ్ళి రామ్ రమేష్ ఎడ్యుకేషన్ అని చెప్పేసి మీరు సెర్చ్ చేసినట్లయితే సిలబస్ పై చేసిన వీడియో వస్తుంది. ఆ వీడియో చూసినట్లయితే కంప్లీట్గా మీకు క్లారిటీ అయితే వస్తుంది సిలబస్ అంశాలకు సంబంధించి. ఇక ఒకే ఒక అంశానికి సంబంధించి క్లారిటీ రావాల్సి ఉంది. అదేంటయ్యా అంటే ఓన్లీ టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్కి సంబంధించి పదవ తరగతికి సంబంధించి మనకి ఇప్పటి వరకు ఓల్డ్ టెక్స్ట్ బుక్లు ఇచ్చారు. టెన్త్ ఓన్లీ టెన్త్ థర్డ్ టు నైన్త్ క్లాస్కి సంబంధించి ఆల్రెడీ న్యూ సిలబస్ అనేది డిఎస్సికి కూడా ఇచ్చేశారు కాబట్టి నో ప్రాబ్లం. ఇక ఓన్లీ ఏ అంశంపై స్పష్టత రావాలయ్యా అంటే టెన్త్ క్లాస్కి సంబంధించి టెన్త్ క్లాస్కి సంబంధించి న్యూ పాఠ్య పుస్తకాలు కూడా ఇస్తారా ఏంటి అనే ఒక్క అంశం మీద మాత్రమే ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ అధికారులు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఆల్రెడీ వన్ టు నైన్త్ క్లాస్కి సంబంధించి కొత్త పాఠ్య పుస్తకాలు అమల్లో ఉన్నాయి. మెథడ్స్కి సంబంధించి ఓల్డ్ అండ్ న్యూ బుక్స్ కూడా మనకి యూజ్ అవుతున్నాయి కాబట్టి నో ప్రాబ్లం. ఇక ఓన్లీ ఒకే ఒక అంశంపై టెట్ సిలబస్పై క్లారిటీ రావాల్సిన అంశం ఏంటయ్యా అంటే టెన్త్ క్లాస్కి సంబంధించి ఓల్డ్ పాఠ్య పుస్తకాలు ఇస్తారా లేదంటే కొత్త పాఠ్య పుస్తకాలని కొనసాగిస్తారా అంటే ఎంటర్ చేస్తారా అనేది ఒక అంశం మాత్రమే తేలాల్సి ఉంది. లేకపోతే మనకి సిలబస్లో ఎటువంటి మార్పులు చేర్పులు అనేవి ఉండవు. టెన్త్ క్లాస్ విషయంలో మాత్రమే ఏదైనా మార్పు వస్తుందా అనేది చూడాలి. అప్పటి వరకు కూడా టెన్త్ క్లాస్కి సంబంధించి కొత్త పాఠ్య పుస్తకాలపై కూడా ఫోకస్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవడం మంచిది. ఓకే గైస్, ఇది ఇప్పటి వరకు ఉన్న సమాచారం. మరింత అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఏమొచ్చినా కానీ తప్పకుండా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.